మాదిగా MRPS MSP కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాం.
ఇక్కడ చూడండి.
మరి ఈ రోజున మాన్యశ్రీ కృష్ణమాదిగ గారు ఆయన ఏ వ్యక్తిగతంగా కానీ పదవులకు కానీ ఆశించి ఉద్యమాలు చేయట్లేదండి. మరి ఎప్పటి నుంచో ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల గురించే కాకుండా ఆయన ఒక ఉద్యమకారుడిగా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అందరికి కూడా ఉపయోగపడే పథకాల ద్వారా ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధులు వితంతుల పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, ఉద్యమాల ద్వారా ఈ ప్రపంచాన్ని తెలియజేసిన వ్యక్తి కృష్ణమాదిగ గారండి. ఈ రోజున ఆనాడు మాకు మరి ఏదైతే వర్గీకరణ ఉద్యమం మొదలైందో ఆ వర్గీకరణ ఉద్యమంలో మాకు అన్ని విధాల అండదండలుగా ఉంటూ మా వర్గీకరణ కూడా మరి సపోర్ట్ చేసి 4 సంవత్సరాలు నడిపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉందండి. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం కూడా మాకు సపోర్ట్ చేసింది. ఈ యొక్క సపోర్ట్ చేసిన దానికంటే మాకు వర్గీకరణ నిమిత్తం మరి కృష్ణమాదిగ గారు ఈ యొక్క కూటమి బీజేపీ టీడీపీ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజున వైసీపీ నాయకులు కొంతమందిని పేన్ ఆర్టిస్టులని కొనుక్కుని ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. కానీ దళితులు ఎవరు కూడా మరి ఈ యొక్క మరి వైసీపీకి ఓటేయాలని ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తున్నారండి. మరి ఇటువంటి దౌర్భాగ్యం ఎక్కడా లేదు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ప్రతి మాలమాదిగల అన్నదమ్ముల పిల్లలండి వర్గీకరణకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఖచ్చితంగా వర్గీకరణ చేస్తారని హామీ ఇచ్చి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో మహోన్నతమైన వ్యక్తి, ఈ రోజున సామాజిక న్యాయం చేసిన వ్యక్తి, అటువంటి నాయకుడు మరి ఉండడం, యువతలో ఉండడం చాలా ధన్యత. ఖచ్చితంగా త్వరలో ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్లో ఘన విజయం మహాకూటమి సాధించబోతుంది. మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నాం. కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై కూటమి.